రవణ ఎంత యాక్టివ్గా ఉన్నారంటే, కానీ వాళ్ళు చెప్పని పథకం ఒకటి మాత్రం, అంటే చెప్పారు ఆయన రెడ్ బుక్ అని, కరెక్ట్గా చేస్తున్నారు, నిర్వహిస్తున్నారు ఆ పథకం మాత్రం. మరి దానికి మాత్రం మనం చప్పట్లు కొట్టాల్సిందే హండ్రెడ్ పర్సెంట్. అలాగే కటారి శంకర్ గారి ఆధ్వర్యంలో వాళ్ళిద్దరూ టీం ఒకటి సెలెక్ట్ చేసుకొని ఆ టీంని ఫాలోఅప్ చేసుకుంటూ ఈరోజు నడిపిస్తున్నారు, ముందుకు వెళ్తున్నారు. మనందరం కూడా రాబోయే రోజుల్లో మరింతగా బలపడి మొన్న వచ్చిన తుఫాను కంటే మన తుఫాను భయంకరంగా ఉండాలి. రేపు ఎన్నికల్లో రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మంచి బలమైన తుఫానుగా ఏర్పడి రాబోయే రోజుల్లో మన రవీణని ఎమ్మెల్యేగా చేసుకొని మన ఒంగోలుని అభివృద్ధి పదంలో తీసుకెళ్తామని ఆశిస్తూ ఈ రోజు అవకాశం ఇచ్చినందుకు.
నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త చుండూరు సింగర్ డివిజన్ అధ్యక్షుడు భాస్కర్ రెడ్డి గారికి, పార్టీ అధ్యక్షులు కటారి శంకర్ గారికి.
ఎంతో మంది కోటీశ్వరులు ఉంటారు మీ వైశ్య సామాజిక వర్గంలో. ఒక సామాన్యుడికి అత్యధిక పదవి వైశ్య కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ గారికి దక్కింది. ఆయన కూడా అదే విశ్వాసంతో జగన్మోహన్ రెడ్డి గారి భుజం కాసి ఎవరెటు పోయినా నేను నీతోటి ఉంటానన్నా అని చెప్పి పార్టీతో ఉన్నందుకు కుప్పం ప్రసాద్ గారిని అభినందిస్తూ, సోదరుడు కటారి శంకర్ గారు పార్టీ మొదటి నుంచి ఉన్నారు, మీ అందరికీ తెలుసు, నగర అధ్యక్షులు. అదేవిధంగా సోదరుడు యాలం వెంకటేశ్వరరావు నాయుడు, అదేవిధంగా మోటే భాస్కర్ గారు, పాలడి రాజు గారు, మిరియాల సీన్ గారు, సమీర్ గారు, అన్న ఆరిగ మల్లికార్జున గారు, ఇక్కడికి విచ్చేసిన అందరికీ నమస్కారం. రెండే మాటలు చెప్తా. ఈ బజార్లో కూడా ఒక ఇరవై సంవత్సరాల నాడు నేను గడప గడప తిరిగానమ్మా. అప్పటికి ఈ పార్టీ లేదు. ఎక్కల తులసిరావు గారిని మున్సిపల్ చైర్మన్ చేయడం కోసం నేను ఎక్కన గడపలేదు, దిగన గడపలేదు ఆ రోజు. ఎందుకు చెప్తున్నానంటే ఆ రోజున్న తెలుగుదేశం వేరు, ఇవాళున్న తెలుగుదేశం వేరు. ఇవాళున్న తెలుగుదేశం మొత్తం ప్రభుత్వ ఆస్తుల్ని, ప్రజల ఆస్తుల్ని దోపిడీ చేస్తూ ఉంది. ఇదిగో మీకు ఈ కాగితాలు చూపిస్తా ఉన్నా. మెడికల్ కాలేజీలే కట్టలేదని చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు, ఆయన మంత్రివర్గం. మేము ఈ ఫోటోలు చూపిస్తా ఉన్నాం. ఏడు మెడికల్ కాలేజీలు పూర్తయి పిల్లలు చదువుకుంటున్నారు. పద పది మెడికల్ కాలేజీలు సగం పూర్తయినాయి. ఇవి వందల కోట్ల రూపాయల ఆస్తి. ఇది ఎకరం యాభై ఎకరాల్లో మెడికల్ కాలేజీలు కడితే ఎకరం వంద రూపాయల కాడికి లీజుకి ఇస్తాడట ప్రైవేట్ వాళ్ళకి. అంటే పేద పిల్లలు ఖర్చు లేకుండా చదువుకుంటే వైద్య ఖరీదు తక్కువ అయిద్దని కోవిడ్ టైంలో మీ అందరికీ తెలుసు. హాస్పిటల్లో బెడ్లు దొరకటం ఎంత కష్టమో మనందరికీ తెలుసు. ముఖ్యంగా వైశ్య సామాజిక వర్గం ఎంత ఇబ్బంది పడ్డారో కూడా మీరు అర్థం చేసుకోండి. కోవిడ్ కాలంలో వచ్చిన ఆలోచన జగనన్నకి ఈ రాష్ట్రంలో జనం పెరుగుతున్నారు, సరిగా డాక్టర్లు లేరు, సరైన వైద్య సదుపాయాలు లేరు, మంచాలు లేక మనుషులు చనిపోవటం ఏందని పదిహేడు మెడికల్ కాలేజీలు, ఒక్కొక్క మెడికల్ కాలేజీ వెయ్యి పడకల ఆసుపత్రి, ఒక్కొక్క మెడికల్ కాలేజీ మన రిమ్స్ హాస్పిటల్ అంత ఉంటుంది. వెయ్యి పడకల ఆసుపత్రితోటి సంవత్సరానికి రెండు వందల మంది, ఒక్కో కాలేజీలో రెండు వందల మంది పిల్లలు డాక్టర్లు అయి బయటకు వచ్చేటట్టుగా, పేదల పిల్లలు పేదల పిల్లలు చదువుకొని బయటకు వస్తే డొనేషన్ లేకుండా వస్తే వైద్యం చౌకైద్ది. ఇంటింటికి డాక్టర్ని పెడదాం అనుకున్నాడు, మీ అందరికీ తెలుసు. ఫ్యామిలీ డాక్టర్ స్కీమ్ పెట్టాడు చివరి సంవత్సరంలో. దురదృష్టవశాత్తు మన గవర్నమెంట్ పోయింది. సచివాలయాలు మన వీధుల్లో పెట్టాడు. అంతకుముందు డెత్ సర్టిఫికేట్ కావాలన్నా, బర్త్ సర్టిఫికేట్ కావాలన్నా ఏ కార్పొరేటర్నో బతిలాడుకొని ఐదు వేలు ఆరు వేలు లంచం ఇచ్చి మున్సిపల్ ఆఫీస్ చుట్టూ తిరిగితే కానీ రాని పరిస్థితి. మీ ఇళ్ళ దగ్గరికే వాలంటీర్ వచ్చి మీకు అమ్మ ఒడి ఉందా, లేకపోతే పెన్షన్ వచ్చిందా రాలేదా, కార్డు ఉందా లేదా, లేకపోతే ఏ పథకం ఏ సర్వీసు కావాలన్నా మీ ఇళ్ళకి యాభై ఇళ్ళకి ఒక వాలంటీర్ని పెట్టి ప్రభుత్వం అంటే ప్రజలదని, ప్రజలకు జవాబుదారితనంగా ఉండాలని జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి సచివాలయాలు ఎక్కడికక్కడ పెట్టి ఇందాక పెట్టారు. ఇందాక కుప్పం ప్రసాద్ గారు చెప్తున్నాడు, సబ్ రిజిస్టార్లు కూడా సబ్ రిజిస్టార్ ఆఫీసులు కూడా ఎమ్మెల్యేలని ఎమ్మెల్యేలు వాళ్ళ ఏజెంట్లను పెట్టి వసూలు చేస్తున్నారు కమిషన్ అని. జగన్ అన్న ఏం ఆలోచించాడు తెలుసా? మన వీధుల్లో ఉన్న సచివాలయాల్లోనే ఈ కరప్షన్ అడ్డుకోవడం కోసం రిజిస్ట్రేషన్ పెట్టాలనుకున్నాడు. కరప్షన్ తగ్గించడం కోసమే నేరుగా అకౌంట్లో డీబీటీ పద్ధతిలో నేరుగా పిల్లలందరికీ అమ్మఒడి పథకంతో డబ్బులు కొట్టడం మొదలుపెట్టాడు. ఆయన మంచిగా ఆలోచిస్తే పత్రికలు మాకు వ్యతిరేకంగా ఉండి పది మంది పత్రికలై మేకను కూడా కుక్కని అబద్ధం చెప్పి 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 జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి, ఎందుకంటే వీళ్ళందరూ భాగస్వాములు, చంద్రబాబు నాయుడుతో కలిసి పంచుకోవడంలో ఆంధ్రజ్యోతి, ఈనాడు, టీవీ ఫైవ్ వీళ్ళందరూ పార్ట్నర్లు. ఇది వచ్చే అవినీతి సొమ్ములో భాగం పంచుకోవడం కోసం వీళ్ళందరికీ అడ్డమని జగన్మోహన్ రెడ్డి గారిని దించారు. ఇందాక చెప్పే కదా, మేకను కూడా కుక్క కుక్క అంటే ఎవరైనా నమ్ముతారని అవినీతి ముద్రలేశారు. అభివృద్ధి చేయలేదన్నారు. ఈ రోజు జరుగుతుంది ఏంది? లిక్కర్లు వాటర్ ప్లాంట్లు పెట్టినట్టు లిక్కర్లు పెట్టి జిల్లాకు ఒక ప్లాంట్ పెట్టి చీప్ మన దాన్ని ఏమంటారు, కల్తీ కాదు దాన్ని స్పిరిట్ స్పిరిట్ తీసుకొచ్చి నీళ్ళల్లో కలిపి బాట్లింగ్ చేసి బెల్ట్ షాపులు అమ్ముకుంటున్నారు. ఈ బెల్ట్ షాపులు ఉంటేనే కదా ఈ ఆరోగ్యం జరుగుతుంది. ఈ బెల్ట్ షాపులన్నీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం లేవు కదా. సారాయిని ఒక వేళలో ఉదయం ఉదయం తొమ్మిది పది గంటల నుంచి సాయంత్రం ఆరేడు గంటలకల్లా షాపులు మూసేటట్టు అందుబాటులో లేకపోతే ఆ ప్రభుత్వంలో బజార్లో మన తాగి తిరిగారా? ఇవాళ చూడండి, వీధి చివర్ల బెల్ట్ షాపులు, ఏ ఊరికి ఆ ఊర్లో నాలుగు మూడు బెల్ట్ షాపులు, వాటన్నిటిలో ఈ డూప్ లిక్కరు ఇది దాగి ప్రజలు చచ్చిపోతున్నారు.
మహిళలకు భద్రత లేదు. పవన్ కళ్యాణ్ సినిమా యాక్టర్ని తీసుకొచ్చి ముప్పై వేల మహిళల్ని వాలంటీర్లు ఎత్తుకుపోయారని ఎంత పెద్ద అబద్ధం. ఇళ్ళమ్మడి తిరిగి సర్వీస్ చేసే పిల్లల మీద అంత పెద్ద నిందేస్తే ఎవరు చెప్పుకోవాలి అర్థం కాని పరిస్థితి. పది పేపర్లు రాస్తాయి, ఒక పేపర్ చెప్తుంటే కాదు కదా, పది మంది కోతకు వస్తుంటే అదే నమ్ముతారు, అది నమ్మారు. ఇవాళ ఇవాళ అడుగుతుంటే ఆ పవన్ కళ్యాణ్ ఎక్కడున్నాడు? ముప్పై వేల మంది మహిళలు లేరి తీసుకురావచ్చుగా. ఇటువంటి అబద్ధాలు, ప్రతిదీ అవినీతి. ఈ మెడికల్ కాలేజీలు మనందరికీ ఉపయోగపడే మెడికల్ కాలేజీల్ని అమ్ముకోనీయకుండా మనం అందరం అడ్డుకుందామని ఈ పేపర్లు మీరు చూసి, ఈ ఫోటోలతో సహా చూసి, కాలేజీలు ఏ దశలో కట్టున్నాయో చూసి మీరందరూ కూడా ఇది మన ఆస్తి, ప్రజల ఆస్తి, ప్రభుత్వ ఆస్తి అంటే ప్రజల ఆస్తి, ఇది పేదల ఆస్తి. మధ్యతరగతి వర్గానికి కూడా యాభై శాతం పేదలకు పదిహేను వేలకు సీటు ఉంటే ముప్పై ఐదు శాతం పన్నెండు లక్షలకే సీటు. అంటే మనందరం కూడా మధ్యతరగతి వర్గాలు చదివించుకోవడానికి. ఇంకా ఎన్ఆర్ఐ కోటా కూడా ఇరవై లక్షలే. ఇదంతా ప్రభుత్వం తరఫున డీడీలు తీస్తే వచ్చే సీటు, దీంట్లో అవినీతికి అవకాశం ఉండదు, జగన్మోహన్ రెడ్డి గారు పెట్టింది. కానీ వీళ్ళు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే అఫిషియల్గా పన్నెండు లక్షలు తీసుకుంటారు, చాటుగా కోటి రూపాయలు అడుగుతారు. ప్రైవేట్ మేనేజ్మెంట్ అంటే అంతే కదా. ఇవాళ హాస్పిటల్లోకి పోతే ఆరోగ్యశ్రీ సంగతి దేవుడు ఎరుగు. ముందు పరీక్షలకి, రక్త పరీక్షలకి, ఆ పరీక్ష ఈ పరీక్ష అని చెప్పి గర్భిణి పాతిక ముప్పై వేల రూపాయలతో అవ్వాల్సిన ప్రైవేట్ హాస్పిటల్లో వాళ్ళు గర్భిణి చేసుకున్నారు, బిడ్డ పుట్టాలంటే లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది. ఏంది మోసం ఇదంతా? వాళ్ళు కోట్లు పెట్టి చదువుకొని వచ్చినందువల్ల ప్రజల్ని ఈ రకంగా లూటీ చేస్తుంటే ఇది కాదు పద్ధతి అని ఎంతో కొంత డాక్టర్లు పెంచాలని, ఇంటింటికి డాక్టర్ని తీసుకుపోవాలని, కానీ చిన్న చిన్న రోగాలకు కూడా వేలకు వేలు నష్టపోకూడదని, రైతు జనం నష్టపోకూడదని, అదేవిధంగా స్కూళ్ళు బాగు చేపించి ప్రజలకి ప్రభుత్వం జవాబుదారితనం అంటే ప్రభుత్వ సర్వీసుల్ని అందివ్వటం, అదేవిధంగా విద్యా వైద్యాన్ని ఉచితంగా ఇవ్వటం, అవి బాధ్యతలు. అంతేగాని నేను అభివృద్ధి చేస్తున్నానని రైతుల భూములు నొక్కేసి ఐదు రూపాయలకి పది రూపాయలకి తొంభై తొమ్మిది పైసలకంట, ఎకరం తొంభై తొమ్మిది పైసలకి, ఎకరం తొంభై తొమ్మిది రూపాయలకి ఏంది రేట్లు? నడిబొడ్డులో, నగరాల్లో నడిబొడ్డులో స్థలాలు ప్రైవేట్ వాళ్ళకి అప్పచె మీ అందరూ వినాలమ్మా, ఇక్కడ అందరూ వైశ్య కమ్యూనిటీ అనుకుంటా. లూలు మహల్, లూలు మహల్ అనేది డీమార్ట్ కంటే పెద్దది. దానికి నాలుగు వందల రూపాయల కోట్ల ఆస్తిని ఇరవై ఐదు కోట్లకు కట్టబెట్టి వాళ్ళకి రిజిస్టర్ చేస్తుంటే వాళ్ళు దాని మీద లోన్ తీసుకొచ్చుకొని బిల్డింగ్ కట్టుకుంటున్నారు. అక్కడున్న వ్యాపార సన్న చిన్నకారు వ్యాపారస్తులు మొత్తం మూతపడుతుంది. ఎందుకు ఉచితంగా ప్రభుత్వం పాతి కోట్లకు నాలుగు వందల కోట్ల రూపాయలు భూమి ఇటు ఏంటో మీరందరూ అర్థం చేసుకోవాలి. ఇట్లాంటి ప్రతిదీ పోర్టులు అమ్ముకోవటం, ప్రతిదీ అమ్మజూపటం, ప్రైవేటైజేషను. ఈయన వస్తే మిల్లులు, నూలు మిల్లులు, అదేవిధంగా స్పిన్నింగ్ మిల్లులు, పరిశ్రమలు, ప్రభుత్వ ప్రతి పరిశ్రమ కూడా గత పాతిక సంవత్సరాలుగా ఆయన ఏలుబడిలో ప్రైవేటీకరణ మీద ప్రభుత్వ యాజమాన్యాలు ఒక అవినీతి అధికారులు లేటు, వాడు సరిగా చేయలేదంటూ పేపర్లో నాలుగు రోజులు రాపేయటం, ఇది ప్రైవేట్ వాళ్ళకి ఇద్దామంటాం, దీని వెనక డబ్బులు తీసుకోవటం, వీళ్ళు చేస్తా వీళ్ళందరూ డబ్బులు పంచుకుంటా ఈ పత్రికల్లో ఆయన గొప్పవాడని రాస్తా తుఫాన్ను కూడా వీళ్ళే చక్రం తిప్పి పంపించినట్టుగా ఈ ఒక్కదాంట్లో అర్థం చేసుకోవచ్చు చంద్రబాబు ప్రచార ఆర్భాటాలు ఎంత అబద్ధంగా ఉంటాయో. ఇస్రో శాటిలైట్లో మన రాకెట్లు లాంచ్ చేసేటప్పుడు పది మంది సైంటిస్టులు కూర్చొని ఎవరి పైన వాళ్ళు చేస్తుంటారు రాకెట్ను పంపడం కోసం. ఈ క్యాబినెట్ మినిస్టర్లు ముఖ్యమంత్రి కూర్చొని డాష్ బోర్డు ఎదురుగా మన గూగుల్లో మన ఫోన్లో కూడా కనపడుతుంది తుఫాన్ ఎటు పోతుంది, అది చూస్తా వీళ్ళు తిప్పుతున్నారని ప్రచారం చేసుకోవటం, ఇది మనం నమ్మటం, ప్రజలను పిచ్చోళ్ళని చేసి ఈ రకంగా కళ్ళకు గంతలు కట్టి చేస్తున్న ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని గురించి మీరు అందరూ ఆలోచించాలని ఒకసారి నేను చెప్పిన ప్రతి మాట ఛత్రపతి శివాజీ సాక్షిగా ప్రమాణం చేసి చెప్తున్న నిజమని మీ అందరికీ తెలియజేస్తూ ఈ స్థానికంగా మహేష్ని మహేష్ని డివిజన్ అధ్యక్షుడిగా పెడుతున్నాం. మహేష్కి కూడా చెప్తున్నా, ఎప్పుడైనా లీడర్ అంటే ప్రవాహంతో పోయేవాడు లీడర్ కాడు, ప్రవాహానికి ఎదురు నిలబడినవాడు నాయకుడు అవుతాడు. నువ్వు ఎదురు నిలబడ్డావు తమ్ముడు నాలాగా, నువ్వు లీడర్ అవుతావు కుప్పం ప్రసాద్ లాగా. ఓకే, జాగ్రత్త పనిచేయి, జవాబుదారీగా ఉండు. మన వాళ్ళందరికీ ఎవరికి ఏ ఇబ్బంది వచ్చిన సచివాలయాలు తీసుకుపోయి పని చెప్పి అక్కడ నీ వల్ల కాకపోతే మా అందరికి చెప్పు, మేము వస్తాం. మనం సేవ చేసి సర్వీస్ చేసినందువల్ల మంచి పేరు తెచ్చుకొని ప్రజల్లోకి వెళ్దామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తూ జగనన్న నాయకత్వాన్ని బలపరచమని, ఈ రాష్ట్రానికి మంచిదే చేసే నాయకుడు జగనన్న అని చెప్పి మరీ మరీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై జగన్.
అంటే ఒకేసారి పదిహేడు మెడికల్ కాలేజీలు తేవడం అంటే మామూలు విషయం కాదు. మెడికల్ కాలేజ్ ఒక సీటు, నా కూతురు మొన్ననే మెడికల్ కాలేజ్ కొంచెం మార్కులు తక్కువ వస్తే ఓసీలో కోటిన్నర అడిగారు, తట్టుకోలేక బీడీఎస్ రాజమండ్రిలో చేర్చా మొన్ననే. అంటే అంత డిమాండ్ అనమాట మెడికల్ కాలేజ్. బీడీఎస్ అంటే డెంటల్ డాక్టర్కి చేర్చా. అంత డిమాండ్ ఉన్న మెడికల్ కాలేజ్ ఇవాళ వందల్లో తెస్తా ఉంటే అది కూడా ప్రైవేటీకరణ చేస్తే ఇప్పుడే కోటిన్నర బతుకుతుంటే రేపు పరిస్థితి ఏంటి? ఈ విధంగా ప్రతి ఒక్క వ్యవస్థను కూడా ప్రైవేటీకరణ తెచ్చి దోచుకుండే పనిలో ఉన్నారు. ఇవాళ మనందరికీ తెలుసు, ఏదన్నా ఎమ్మెల్యేని కలిస్తే నేను ఎంత ఖర్చు పెట్టాను నాకు రావద్దనే పరిస్థితిలో బియ్యాన్ని మండలం ఎంత టెండర్ వేశారు, ఇసుక ఇంత టెండర్ వేశారు. కొత్తగా వ్యవస్థలు ఎంత దిగజారిపోయాయంటే ఎంఆర్ఓ ఆఫీస్ కూడా ఒకరికి ఒప్పించి టెండర్ వేశారు. రిజిస్టర్ ఆఫీసులు కూడా ఈ మధ్య కొత్తగా వింటున్నా, రిజిస్టర్ ఆఫీసులు కూడా ఒకరికి కాంట్రాక్ట్ ఇస్తారంట, ఒక రిజిస్టర్ జరిగితే మాకు ఇంత ఇవ్వండి అంటే ఇంత విచ్చలవిడిగా దోపిడీ అయితే పరిస్థితి రానున్న రోజులు ప్రజలు ఇప్పటికే ఒకటిన్నర సంవత్సరం కూడా కాలేదు, వ్యతిరేకత విపరీతంగా పెరిగింది. రానున్న రోజుల్లో ఖచ్చితంగా చుండూరు రవీంద్ర ఆధ్వర్యంలో ఒంగోలులో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇదివరకు కంటే కూడా ఎక్కువ మెజార్టీతో గెలిచే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే రవణ కూడా మీ అందరికీ తెలుసు, సంవత్సర కాలంలోనే ఏ విధంగా దూసుకొని పోయాడు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా నిన్న నాకు తెలిసి తుఫాన్లో ఈ రాష్ట్రంలో ఒక ఐదారు పిలిస్తే అన్నను పిలిచారు. ఎందుకంటే ఇట్లా బాగా చేస్తున్నాడు అని గుర్తించి భుజం తడితే ఇంకా ముందుకు వెళ్తాడనే ఉద్దేశంతో రమణను కూడా పిలిచి భుజం తట్టిన పరిస్థితి. ఆరిక మల్లి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా.
నా నమస్కారాలు. నాకు డివిజన్ అధ్యక్షుడిగా చుండూరు రవణ గారు, కటారి శంకర్ గారు నన్ను ఎంపిక చేసినందుకు వాళ్ళకి ధన్యవాదాలు చెప్తున్నాను. అలాగే మన ఆర్ఏ వైస్ చైర్మన్ కుప్పం ప్రసాద్ గారికి, రాజీవ్ గారికి, మన మోతే భాస్కర్ అన్నకి, వెంకటేశ్వర్లు గారికి, సమీర్ అన్నకి, నా నాకు వెన్నంటి ఉండి ఈ ప్రోగ్రామ్ని ముందు నడిపించిన మన శ్రీనివాసులు అన్నకి, మిర్యా సీన్ అన్నకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. చుండూరు రవణ్య గారికి మరీ మరీ ధన్యవాదాలు. కటారి శంకర్ అన్నకి నన్ను ఎంపిక చేసినందుకు నేను రుణపడి ఉంటాను చుండూరు రవణ గారికి. ఆరిగ మల్లన్న గారికి సార్ పై పైకి రండి సార్, మళ్ళీ ధన్యవాదాలు. Thank you.
ఇప్పటి నుంచి పార్టీలో కష్టపడిన వ్యక్తి, వార్డులో మన పార్టీని గెలిపించుకొని మనం రవణకి గిఫ్ట్గా ఇద్దాం. ఈసారి అందరం కష్టపడి పనిచేద్దాం పన్నెండు వార్డులో. ఇప్పటి నుంచి పార్టీలో కష్టపడిన వ్యక్తి.